ధనుర్మాస ప్రత్యేక పూజ కార్యక్రమాల్లో నిర్వహించే గోదాదేవి అమ్మవారి కళ్యాణ మహోత్సవం శుక్రవారం వేములవాడ అర్బన్ మండలం అగ్రహారం గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో అర్చకుల వేద మంత్రోత్సవాల మధ్య అత్యంత వైభవంగా నిర్వహించారు. స్వామివారిని కళ్యాణం చేసుకునేందుకు గోదాదేవి అమ్మవారు ధనుర్మాసంలో నెల రోజుల పాటు భక్తి శ్రద్ధలతో స్వామివారిని తిరుప్పవై పారాయణంతో మేల్కొలిపి పూజించి ప్రసన్నం చేసుకుంటుందని ఆలయ పండితులు తెలిపారు. సంవత్సరంలో ఈ ఒక్కరోజే వెంకటేశ్వరుడితో గోదాదేవి పరిణయాన్ని చూసే భాగ్యం కలుగుతుందని, గోదాదేవి కళ్యాణ మహోత్సవం సాక్షాత్తు తిరుమలలో జరుగుతున్నట్లుగా అనుభూతి కలుగుతుందని భక్తులు తెలిపారు. ఆలయ చైర్మన్ రాజేశం దంపతులు అమ్మవారికి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. కళ్యాణ మహోత్సవంలో ఆలయ ప్రాంగణం గోవింద నామస్మరణతో మార్మోగింది. గోదాదేవి కళ్యాణంతో ధనుర్మాస పూజా కార్యక్రమాలు ఘనంగా ముగిశాయి. ఈ కార్యక్రమంలో భక్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మిమ్ములు సమయం మరి ఎక్కువ అయిపోయింది. ఇచ్చేటటువంటి వారు ఆగండి. ఏ అమ్మ ఆగండి, ఒక నిమిషం మీరు ఎవరైనా పసుపు కుంకుమల కళ్యాణములట, ఆవు పెరుగుతో కళ్యాణములట, ఆవు మంచి పుష్పముల కళ్యాణములట, మంచి పుష్పముల కళ్యాణములట, నవరత్నముల కళ్యాణములట, కళ్యాణములట, కళ్యాణము చూద్దామురారండి, కళ్యాణము చూద్దామురారండి. తలంబ్రాలతో కళ్యాణములట, పూలమాలలతో కళ్యాణములట, కళ్యాణము చూద్దామురారండి.
మన గోదావరి
స్వామివారి కృప వలన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయము నిర్మాణము రెండు వేల పదిలో మొదలుపెట్టి రెండు వేల పద్నాలుగులో పూర్తి అయినది. ఆ స్వామివారి దయ వల్ల ఈ రోజు వరకు పద్నాలుగు గోదాదేవి కళ్యాణ పదకొండు గోదాదేవి కళ్యాణాలు జరిగినాయి. స్వామివారి కృప వలన దేవాలయము కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయముగా పేరుగాంచింది. ఆ స్వామి మాకు ఇప్పటికీ ఇదే విధంగా నడిపించుకోవాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
భూదేవి వెంకటేశ్వర స్వామి అగ్రహారంలో తెట్టకుంట అని అంటారు. ఇక్కడ వెలిసింది. పదకొండు సంవత్సరాలాయే శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామి గుడి కట్టి దినదినాభివృద్ధి జరుగుతుంది. వచ్చిన భక్తులకు కూడా కోరికలు తీరుతున్నాయి. ప్రతి సంవత్సరము ధనుర్మాసంలో గోదాదేవి కళ్యాణము ఖచ్చితంగా జరిపిస్తాము.
తిరపైపాడి
ఖచ్చితంగా జరిపిస్తాము. వెంకటేశ్వర్లు నిలబెట్టిన రోజు ఆ రోజు కూడా కళ్యాణం జరిపిస్తాము. ప్రతి సంవత్సరము రెండు కళ్యాణాలు జరుగుతాయి. భక్తు భక్తుల కోరికలు తీరుతాయి. అందరూ వచ్చి శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి. ధను ధనుర్మాస సందర్భంగా సందర్భంగా ఈ కళ్యాణం తిలకించి మీ కోరికలు స్వామివారికి చెప్పుకొని మీరు రావాలి. అందరూ మీకు తోచిన సహాయము గుడికి చెందాలి. మీరు దినదినాభివృద్ధి గుడి చెందుతుంది. మీ కోరికలు తీరుతాయి, భక్తుల కోరికలు తీరుతాయి. అందరికీ మంచి జరగాలని, అందరి మంచి కోరుకుని మేము ఈ గుడి కట్టించాము. అందరికీ మంచి జరగాలి.
గోదాదేవి స్వామివారిని కోరుకొని స్వామివారికి మాలలు అల్లిచ్చు అల్లిస్తుంటుంది. ఆ అదేవిధంగా స్వామివారికి మాలలతోని బాగా ఇష్టమైంది. స్వామివారిని ప్రేమించింది. ఆ తండ్రి తండ్రికి ఆ విషయం గోదాదేవి చెప్పింది. చెప్పిన తర్వాత ఇది ఏ విధంగా జరిగిందో, గోపికలు శ్రీకృష్ణునికి ఏ విధంగా చేశారో అదేవిధంగా గోదాదేవి కూడా తిరుప్పాయిపాడి అంటే ముప్పై ఒక్క రోజు స్వామివారికి కీర్తనలతోని ప్రసన్నం చేసుకొని స్వామివారిని పెండ్లాడింది. ఇదే రోజు కాబట్టి గోదాదేవి కళ్యాణము జరుగుతున్నది.
మంచి అగ్రహారం కలియుగ దైవమైన తిరుమల తిరుపతి నుంచి నేను అగ్రమా అగ్రగామిగా ఉన్నటువంటి దైవాన్ని కనుక అగ్రహారం అనే పేరుతో కూడినటువంటి భక్తులందరి మధ్యలోకి రావాలనే సంకల్పము ద్వారా ఈరోజు గోదారంగ నాయకుల కళ్యాణ మహోత్సవాన్ని మన రాజేశం గారి యొక్క దంపతులు అత్యంత వైభవంగా వారి యొక్క సమూహముతో మాకు భక్తులందరినీ ఇక్కడ తీసుకొని వచ్చి కూడారై అనే పాశురం చేసుకొని మానవ మాతృకి అయినటువంటి యొక్క గోదాదేవిని శిలా విగ్రహ రూపమయమైనటువంటి రంగనాథునితో కళ్యాణాన్ని జరిపించడానికోసరమై తండోపతండలుగా వచ్చిన మా భక్తులందరూ కూడా అత్యంత అద్భుతంగా గానములతో వేదమంత్రములతో అత్యంత వైభవముగా జరిపించి ఉన్నారు మరి అర్చక బృందం వారు. అట్లాగే ఇక్కడ ఎంతో మంది అనేక విధములుగా దానాలు చేయడం జరిగింది ఈ ఆలయానికి, ఈ కళ్యాణ మహోత్సవానికి. మరి వారి కుటుంబం ఇంకా బాగుండాలి అని, ఇంకా ఎక్కువ మంది అభివృద్ధిలో పాల్గొనాలని వా దంపతులు, మా రాజేశం గారి దంపతులు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఏ విధంగానైతే కళ్యాణం ఆ రంగనాథునికి జరుగుతుందో భక్తితో మేము కూడా ఇక్కడ జరిపిస్తున్నాం. సిరిసిల్ల వేములవాడ పరిసర ప్రాంత గ్రామాల యజమానులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారందరి శ్రీహస్తముల మధ్య ఈ కళ్యాణ మహోత్సవంలో మహా అన్నదాన ప్రసాదం కూడా చేయడం జరిగింది. మరి అనేక మంది కూడా దాతలుగా వచ్చి మరి ఇక్కడ అన్ని వేద విద్యను తెలిసినటువంటి వారుగా ఉన్నారు వైశ్యులు ఇక్కడ చాలామంది ఎక్కువగా. మరి వారు ఎక్కువగా సహకరించినట్టయితే ఈ ఆలయ అభివృద్ధి ఇంకా బాగా జరుగుతుంది. మరి ఈ గో సేవ కూడా ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ భూదానం ఇస్తే అన్నదాన సత్రాన్ని కూడా జరిపించాలని వారి సంకల్పం ఉంది. మరి మేము కూడా ఒక పది మంది దగ్గరికి తీసుకొని వెళ్ళి ఈ భూదానానికి కోసరమై, ఈ గోదానం కోసరమై, ఈ గోవు విశిష్టత ఉంటేనే మంచి ఆరోగ్యంగా ఉండగలుగుతారని గోశాలను కూడా నిర్మించడం జరిగింది.
ప్రతి శనివారం అన్నదానం,
మరి ప్రతి ఒక్కరు కూడా గోవు గ్రాసం, గోవుకు సంబంధించిన ప్రతి ఒక్క దానం కూడా నూతన దంపతులు మరి ఇక్కడికి చేరుకొని ఉన్నారు. మరి వీరికి సంతానం కావాలంటే గోవే ప్రధానం. మరి ఆ వరకట్నంలో గోవును దానం ఇవ్వాలని ఉంటుంది. కానీ ఈ లోకం గోవును దానం ఇవ్వడం లేదు, భూమిని దానం ఇవ్వడం లేదు. ఆ వరకట్నాన్ని వేరే దానికి వాడుతున్నారు. కానీ ఈ కళ్యాణంలో వేరే దానికి వాడకూడదు. గోవు కోసం కూడా ఆ వరకట్నాన్ని వాడాలి, ఆ గోవుకు సంబంధించిన భూమి కోసం వాడాలని మరి పెద్దలు తెలియజేయడం జరిగింది. మరి మీరందరూ సహకరించాలని కళ్యాణ మహోత్సవాన్ని ప్రారంభించిన వారికి శనివారం, ప్రతి శనివారం అన్నదానం ఈ ఆలయంలో జరుగుతుంది.
ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం చెప్పండి.
మరి ప్రతి ఒక్కరు కూడా వచ్చి అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా, సహకరించాల్సిందిగా వేడుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.